ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. దసరా నాటికి ఉద్యోగులకు వెసులుబాట్లు, సానుకూల దిశగా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా కానీ రానున్న దసరా పండుగ నాటికి ఉద్యోగులను సంతృప్తిపరిచేందుకు ప్రభుత్వం మొగ్గు చూపుతుంది. మరి ఉద్యోగులకు సంబంధించి ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ఇటీవల ఉద్యోగ జేఏసీ కూడా మరి రకరకాల పేపర్ల ప్రకటనల ద్వారా కూడా మరి గౌరవం ముఖ్యమంత్రి గారికి తెలిసి ఉండొచ్చు, ఉద్యోగులు చాలా అసంతృప్తిగా ఉన్నారని వాళ్ళకు ఎన్నో రకాల డిమాండ్స్ వీళ్ళు ఇటు వాగ్దానం చేస్తున్నారు కానీ అటు మరి అది నెరవేర్చడం లేదు. వాళ్ళకు ఒక సబ్ కమిటీ కూడా వేయడం జరిగింది ఉద్యోగులకు సంబంధించి. మరి ఆ సబ్ కమిటీ ఎందుకు వేశారో కూడా తెలియని పరిస్థితి. ఉద్యోగుల సమస్యలు మాత్రం ఎప్పుడు ఉండేలాగానే ఉంటున్నాయి. ఉద్యోగ జేఏసీలో రగులుతున్నటువంటి ఈ అసంతృప్తిని మరి ఈ స్థానిక సంస్థల్లోగా ఏవైతే స్థానిక సంస్థలు ఉన్నాయో ఇప్పుడు అవి ఆ ఎన్నికల్లోగా చల్లార్చాలని యోచనలో సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖను వివరాలు కోరినట్లయితే తెలుస్తూ ఉందంట. మరి ఇక్కడ ఉద్యోగుల ప్రధాన డిమాండ్ చూసినట్లయితే పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ని వెంటనే చెల్లించాలి, అలాగే 2 డిఎలను విడుదల చేయాలి, ఈహెచ్ఎస్ను పూర్తి స్థాయిలో అమలు చేయాలి, సిపిఎస్ను రద్దు చేయాలి, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి, 51% ఫిట్మెంట్తో PRC అమలు చేయాలి, 317 జీవో సమస్య ఏవైతే వాటిని క్లియర్ చేయాలి, అన్ని ప్రభుత్వ శాఖల్లో ప్రమోషన్స్ అలాగే ట్రాన్స్ఫర్స్ వెంటనే చేపట్టాలని చెప్పేసి కొన్ని కొన్ని డిమాండ్స్ అయితే వారు ముందుంచడం జరిగింది.